అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూలై తొమ్మిదో తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి పీకల్లోతు కష్టాన్ని తీర్చడానికి ఒక వ్యక్తి రాబోతున్నారు. అయితే జూలై తొమ్మిదో తారీఖు బుధవారం రోజున పీకల్లోతు కష్టాన్ని తీర్చడానికి ఏ వ్యక్తి రాబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాము. ఆ వ్యక్తి ఎవరు, అలానే ఎలాంటి కష్టాన్ని తీర్చబోతున్నారు, అలానే సింహరాశి వారికి ఈ రోజున ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రీ సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచార ఫలితాలు అనేటివి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ సమయంలో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలిత పరిస్థితులు ఉంటాయి. అలాగే వీరికి అనుకోని కొన్ని సంఘటనలు జరిగే అవకాశం అయితే కూడా కనిపిస్తుంది. ఇక వీరికి ఈ రోజున అంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను కూడా మీకు ఫ్యూచర్లో లేకుండా చేసుకోవాలి. మీరు డబ్బుకు సంబంధించినటువంటి ఫ్యూచర్లో ఏ విధంగా కష్టపడకూడదు, బాధపడకూడదు అని అనుకుంటే కనుక తప్పకుండా కూడా కొన్ని నియమాలను అయితే పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు డబ్బు కోసం అంటే మీ యొక్క ఫ్యూచర్ కోసం కొంత డబ్బునైతే మీరు సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగా మీరు కొంత డబ్బుని సేవ్ చేసుకోవడం వలన ఫ్యూచర్లో అత్యవసర కష్టానికి మీకు ఆ డబ్బు అనేది వర్తిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సమయంలో మీరు చేసినటువంటి కొన్ని అంటే దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రెట్టింపు ఫలితాన్ని అయితే ఇస్తాయి. అలానే మీ యొక్క వ్యక్తిగత సంబంధాలలో, ప్రేమ విషయాలలో ఇష్టమైన వారికి భావాలు చెప్పుకోవడంతో పాటుగా మీ యొక్క భారం అనేది కాస్త తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబంలోని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఉద్యోగం అయితే వస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో పోరుకి సమయంలో దిగొద్దు. సౌందర్య పరిహారాలకు మీరు అంటే మీ ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అనుకుంటే రాగి, కుంకుమ మరియు ఎరుపు గుడ్డ ఉపయోగించి పూజ విధానం చేయవలసి ఉంటుంది. కుటుంబం యొక్క ఐక్యత అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ఫైనాన్షియల్గా పరువుల్లో మీరు మార్గదర్శకత్వం కలుగుతుంది. అంతేకాకుండా దాన్ని సంరక్షించడం కూడా బాగుంటుంది. దినచర్య మొదలయ్యే ముందు స్వల్ప వ్యాయామం వల్ల శక్తి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో కూడా భావోద్వేగాలపై అదుపు పెట్టుకోండి. కొంత వివాదాలు ఉండవచ్చు. జీవిత భాగస్వామితో సంబంధంలోని అపరిచిత ఉద్వేషాలు ఎదురవ్వచ్చు. ధైర్యంగా ఉండవలసిన అవసరం అయితే రావచ్చు. అలాగే ధైర్యంగా ఉండాలి కూడా. మీకు ఈ సమయంలో కూడా ఎక్కువగా కలిసి వచ్చేటువంటి సంఖ్య అంటే ఐదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇది అదృష్ట సంఖ్య. అలానే రంగు ముదురు ఎరుపు రంగు. అంతేకాకుండా పరిహారం కూడా సాధారణంగా సూచి అంటే మీరు ఏదైనా పరిహారం చేయాలనుకుంటే కనుక సూర్య భగవానుడికి అంటే బుధవారం రోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే ఆ రోజు మొత్తం కూడా మీరు ఏది అనుకున్నా కూడా నెరవేరుతుంది. వీరికి ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. కానీ ప్రదర్శన కోసం వ్యాయామం చేయడం చాలా మంచిది. పొదుపు చేయడం మంచి ఫలితం అనేది చెప్పుకోవచ్చు. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. భావోద్వేగాల అపరిచిత వేషాలతో ఓపిక అనవసరం. అంతేకాకుండా స్పష్టమైనటువంటి ఆలోచనతోనే పని చేయండి. ఒత్తిడి తగ్గుతుంది. జీవిత స్థాయికి తగ్గట్టుగా ఖర్చులు కూడా కలవండి. అలాగే శక్తి మరియు మనశ్శాంతి అలాగే చాలా అవసరం. ఈ సమయంలో మీ యొక్క భావాలను ఏకాగ్రత పలికించుకోండి. అర్థం చేసుకోవడం అన్నీ కూడాను ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే అంటే మీరు ఏదైనా సరే మీ యొక్క భాగస్వామితో కావచ్చు, లేదంటే ఇతర పనుల్లో కూడా కావచ్చు, అర్థం చేసుకొని ముందుకైతే సాగిపోండి. అర్థం చేసుకోవడం వలన పనులు అనేటివి ముందుకు సాగిపోతూ ఉంటాయి. మీకున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా కావచ్చు, వ్యాపార పరంగా కూడా కావచ్చు, ఉద్యోగ పరంగా కూడా కావచ్చు. ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కానీ కొన్ని కష్టాలు అనేటివి ఈ సమయంలో వస్తూ ఉంటాయి. అలాంటి కష్టాలను మీరు దాటుకొని ముందుకైతే పోతే కనుక మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎలాంటి కష్టాలు వచ్చినా సరే మీరు ముందుకైతే సాగిపోవాలి. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలను కూడా తొలగించుకొని జీవితంలో ముందుకైతే సాగిపోవాలి. అయితే పీకల్లోతు కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ కష్టాలను మీరు బయటకి పడనివ్వకుండా ఆపుకో అంటే బయటకి చెప్పుకోరు. ఎన్ని కష్టాలు ఉన్నా ఎవరితో కూడా అంటే షేర్ చేసుకోరు. వీరు ఇతరులతో షేర్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా తక్కువ. వీరు ఏదైనా సరే ఇతరులతో అంటే ఈజీగా అయితే షేర్ చేసుకోలేరు. ఇక మీరు ఎంతో కష్టపడుతూ ఉన్నప్పటికీ కూడా ఆ కష్టానికి అన్నీ తీర్చడానికి కొన్నిసార్లు ఆ యొక్క దేవుని రూపంలోనే మనుషులు వస్తూ ఉంటారు. ఇక అలా దైవం రూపంలోనే మనుషులు వచ్చారని కూడా అనుకోవచ్చు కూడా. అలానే మీరు ఏదైనా సరే అనుకుంటే కనుక ఈ సమయంలో నెరవేరుతుంది. అంటే మీరు ఏదైనా ఒక కోరికను గట్టిగా కోరుకున్నారు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఆ కోరిక అనేది నెరవేరి తీరుతుంది. అలానే మీకు చిన్న చిన్న సమస్యలు కావచ్చు, వ్యాపారంలోనే ఉండే దోషాలు కావచ్చు తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గోచార ఫలితాలన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. ఈ సమయంలో మీకు చుట్టూ ఉన్నటువంటి గోచార ఫలితాలు అనేటివి బాగున్నాయి. కానీ కొంతమంది అయితే మీకు ఈ సమయంలో కష్టాలను తొలగిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలను ఖచ్చితంగా కూడా తొలగించుకోవడానికి ఒక వ్యక్తి అయితే రాబోతున్నారు. ఇక సింహరాశి వారు ఈ సమయంలో ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా నెరవేర్చుకునేటువంటి కోరికలు అంటే ఎక్కువగా ఉంటాయి. వీరు ఏదైనా సరే అనుకుంటే అది సాధించాలనేటువంటి తపన అయితే వీరిలో అయితే అధికంగా ఉంటుంది. ఇక ఆ తపనే వీరిని ఒక స్థాయిలో ఉంచుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సింహరాశి వారిలో ఇక అంటే కొన్నిసార్లు మనం ఎన్ని ఎంత టాలెంట్ ఉన్నా, ఎన్ని కళలు ఉన్నా సరే, ఎంత మంచి విజయాన్ని సాధించేంత సత్తా ఉన్నా సరే మనకు కొంతమంది అంటే అవకాశం ఇవ్వడానికి లేదా గైడెన్స్ కోసమైనా కొంతమంది స్నేహితులు కావచ్చు లేదా బంధువులు కావచ్చు చాలా అవసరం. ఇలా అదే సమయంలోనే ఈ సమయంలో ఇక ఈ రాశి వారికి అలానే ఒక వ్యక్తి అంటే చుట్టాల్లో కావచ్చు, లేదంటే తనలో ఉన్నటువంటి అంటే మీలో ఉన్నటువంటి టాలెంట్ని వెలికి తీయడానికి మీకు అంటే చాలా అంటే కష్టం ఉంటే ఆ కష్టాన్ని కూడా తొలగించడానికి ఆ వ్యక్తులు రాబోతున్నారని కూడా గుర్తుపెట్టుకోండి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొత్త అవకాశాలు అయితే అనేటివి ఈ సమయంలో అధికంగా వస్తాయి. కొత్తగా అవకాశాలు అనేటివి అధికంగా రావడం అయితే జరుగుతుంది. దానివల్ల మీరు వీరికి సంతోషం ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు ఎక్కువగా సంతోషంగా ఉండగలుగుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి చుట్టూ ఉండే అటువంటి అనేక రకాల ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క సింహరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. అలాగే వీరికి కష్టము సుఖము రెండు కూడాను ఉంటాయి. కష్ట సుఖాలు రెండు కూడా సమపాలలో ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. కష్టాలు ఎన్ని ఉన్నా సరే దానిని మాత్రం బయటకి రాకుండా బయటపడకుండా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కష్టాలు ఎన్ని ఉన్నా సరే కష్టాలు అనేటివి తొలగించుకోవడానికి వీరు ఎన్నో రకాలైనటువంటి అంటే అంటే కష్టాలు పడి మరి ఆర్థికమైనటువంటి పరిస్థితులు అనేటివి కూడా అంటే ఆర్థిక కష్టాల నుండి బయటికి వస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటి అంశాలను సింహరాశి వారు మిమ్మల్ని ఎవరైనా వెనక్కి లాగేందుకు మీ విషయాలు వ్యతిరేకంగా మాట్లాడతారు. అది కూడా వ్యతిరేకమే, మీరు చేయగలరా అని సాధ్యమా కాదా అని చెప్పి చిన్న చూపు చూడడం, పొరపాటు లాంటి ప్రయత్నం కూడా ప్రశంసిస్తారు.
కాబట్టి సరిగ్గా మళ్ళీ సహాయం చేయకపోవడం, అనవసరమైనటువంటి చిన్న సహాయం కూడా చేయరు, కానీ తను కావాలని అడుగుతారు. ఈ వీరి చుట్టూ కూడా చాలామంది ఉంటారు, కానీ ఎవరు నిజమైన వారు ఎవరు కాదు అనేది మనసు చెబుతూ ఉంటుంది. ఒక విషయంలో వారిని మితిమీరిన ఆసక్తి ఉంటుంది. మీ నిజాయితీకి పరీక్షగా మాటలు నిలబెడతాయి. అలాగే మీరు ఊహించని సమస్యలు, ఆరోగ్యాలు, డబ్బు పోవడం వంటి సంబంధాలు చెడిపోవడం కూడా మీకు ఇబ్బందులే. మీ దుస్తులు మరియు సెల్ ఫోన్ డాక్యుమెంటేషన్ వంటి వాటిపై కూడా కళ్ళుంటాయి. మీరు బట్టలు కొన్న మీపై కళ్ళుంటాయి, సెల్ ఫోన్ కన్నా మీ పైన కళ్ళుంటాయి. డాక్యుమెంట్ల పైన ఏదైనా చేసుకున్నా సరే మీ స్వయంగా మీపై నమ్మకం, గత అనుభవాల్లో మౌనం పరిశీలన ఉపయోగపడుతుంది. ఎప్పుడు మీకు నచ్చిన వారితో కాదు, అనవసరమైన అవసరమైతే దూరంగా ఉండడం కూడా మంచిదని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక చూసుకుంటే వీటన్నిటికీ కూడా మీరు చేయాల్సినటువంటి పరిహారాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా మీరు ఓం నమో నారసింహాయ నమః అనే మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు జపించాలి. నెగిటివ్ వ్యక్తుల నుంచి దూరంగా ఉండాలి. మీ పాస్వర్డ్స్, ఆర్థిక సమాచారాన్ని చాలా గోప్యంగా ఉంచుకోవడం మంచిది. శ్రీ హనుమాన్ చాలీసాని మీరు ఎప్పుడు కూడా రోజుకి కుదిరితే హనుమాన్ చాలీసాను పఠనం చేయండి. మీకు ఖచ్చితంగా కూడా లాభం అయితే కలుగుతుంది. ఇక చూసుకుంటే ముఖ్యంగా ముఖాముఖిగా మంచిగా ప్రవర్తించేవారు వెనక నిందించడం, ఇతరులు మీ పైన గురించి అసత్యాలు చెప్పడం కూడా మీపై ఒక సంకేతకాలు అనుకోవాలి. ఇలా సింహరాశి వారు మీ గర్వంగా నడిచేటువంటి సింహాలు. మీరు ఈ నష్టాన్ని ముందే గుర్తించి దానికి చెక్ పెట్టగలరు బహిరంగంగా. అలాగే వారికి కూడా శత్రువు ఎప్పుడు కూడా శక్తివంతుడే. ఆ శత్రువుని ఈరోజు బయటకు పడదీసే సమయం ఇది. మీరు చాలా జాగ్రత్తగా వింటారు. ఇద్దరు వ్యక్తులు ష నా అని అక్ష ఉన్నవారు ఈ జూలై తొమ్మిది నుంచి జూలై ఇరవై ఎనిమిది లోపు మీ జీవితం మార్చే కాలంగా ఉంటుంది. నిజాయితీగా గడిపిన మోసం ఎప్పుడు కూడా ఎదురవుతుంది. ఆ మోసాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే, మీరు చెప్పిన విషయాలు మీకు వివరించి నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.